రఘురాం వెంటనే వెళ్తూ ఉంటే అంతలో సుందరమ్మ రఘురాంని చూస్తుంది. ఏంటి రఘు, ఎక్కడికి బయలుదేరుతున్నావు? అమ్మా, శౌర్య వాళ్ళింటికి వెళ్తున్నాను. ఏంట్రా నువ్వు అంటుంది? శౌర్య వాళ్ళింటికా? నువ్వు వాళ్ళింటికి వెళ్ళడం ఏంటి? అవునమ్మా, నేను వాళ్ళింటికి వెళ్ళదలుచుకున్నాను. ఎందుకంటే నేను మామగా కాబోయే నా అల్లుడిగా నేను పలకరించి రావడానికి వెళ్తున్నాను. నేను చేసింది తప్పు, కానీ నేను ఇక్కడే ఉండి నేను మరి మరొక తప్పు చెయ్యలేను కదమ్మా అని అనగానే రామలక్ష్మి కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఏంటి నాన్న మీరంటుంది? నిజంగా నిజంగా మీరు శౌర్యని కలగ కలవడానికి వెళ్తున్నారా? అవునమ్మా, శౌర్యని కలవడానికే వెళ్తున్నాను. అయితే నీతో పాటు రామలక్ష్మిని కూడా తీసుకెళ్లరా అని సుందరమ్మ చెప్పగానే, సరే అమ్మా, రామలక్ష్మి వెళ్దామా నాన్న? ఒక్క నిమిషం నాన్న అని అంటూ వెంటనే రూమ్లోకి వెళ్ళి ఫోన్ను తీసుకుని వెళ్తూ ఉంటుంది. రామా, చాలా సంతోషంగా కనిపిస్తున్నావమ్మా. అవునమ్మా, నేను చాలా సంతోషంగా ఉన్నాను. నిజంగా నాన్న నాన్న నా ప్రేమని అర్థం చేసుకున్నందుకు నేను ఎంతో హ్యాపీగా ఉన్నానమ్మా అని విధంగా రామలక్ష్మి అంటూ ఉంటే చాలా సంతోషపడిపోతూ మురిసిపోతూ ఉంటుంది. కిషోర్ మాత్రం నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుంది? ఎంత కాలినడకన నడిచినా కూడా రఘురామ్ గారి ఇల్లు మాత్రం రావట్లేదు. అసలు నేను ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. ఆయన పిచ్చివాణ్ణైనట్టు ఇలా రోడ్లను పట్టుకొని తిరుగుతున్నానేంటి? ఆద్య నెంబర్ ఉంది కదా, ఆద్యకు ఫోన్ చేస్తే ఆద్య మాట్లాడుతుంది కదా అని విధంగా అంటూ వెంటనే కిషోర్ నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అదే సమయానికి ఒక వ్యక్తి అటుగా వెళ్తూ ఉంటే, కాస్త మీ ఫోన్ ఇస్తారా, అర్జెంటుగా ఫోన్ మాట్లాడుకోవాలి అని అనగానే, అయ్యో పర్లేదు బాబు తీసుకోండి. కిషోర్కి ఫోన్ ఇవ్వగానే వెంటనే కిషోర్ ఆద్యకి ఫోన్ చేస్తాడు. ఈ నెంబర్ అన్నోన్ నెంబర్లా అనిపిస్తుంది అని విధంగా అనుకుంటూ వెంటనే ఆద్య ఫోన్ని లిఫ్ట్ చేయగానే, హలో ఎవరు? అమ్మ ఆద్య, నేనమ్మా, నేను మీ నాన్నని. నాన్న నాన్న ఎక్కడ ఉన్నారు నాన్న? మీకోసం తిరగని చోటు లేదు నాన్న. మీరు ఎక్కడ ఉన్నారు నాన్న? చెప్పండి నాన్న, నేనే ఎక్కడికి వస్తాను, మీరు ఎక్కడికి రాకండి నాన్న. సరే అమ్మా, సరే అమ్మా ఆద్య, ఇప్పుడే చెప్తాను. నేను ఎక్కడ ఉన్నానో? పురంధరపురం దగ్గర ఉన్నానమ్మా. అదే ఎక్కడ ఉన్నారు నాన్న? పూలబాలి తోట దగ్గర ఉన్నానమ్మా. అయితే మీరు అక్కడే ఉండండి నాన్న, నేను ఇప్పుడే వస్తున్నాను అనే విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే, అన్నా అన్న పురంధరిపురం దగ్గరికి పోనివ్వండి అన్నా అనే విధంగా అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఈ విషయం పెద్దమ్మకి చెప్పాలి, పెద్దమ్మ చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది అనే విధంగా అనుకుంటూ వెంటనే జానకికి ఫోన్ చేస్తుంది. మరోవైపు అసలు ఈ చారు ఏంటి అలా ఎందుకు మాట్లాడింది, అసలు ఏం జరుగుతుంది అని మనసులో పార్వతి అనుకుంటూ అలా ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉండగా వెంటనే జానకి ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. హలో పెద్దమ్మ, నేను పెద్దమ్మ. చెప్పమ్మా ఆద్య, ఎక్కడ ఉన్నావు? పెద్దమ్మ నాన్న ఎక్కడ ఉన్నారో తెలిసిపోయింది పెద్దమ్మ. ఏంటమ్మా నువ్వు అంటుంది? కిషోర్ గారు ఎక్కడ ఉన్నారో తెలిసిపోయిందా? అవును పెద్దమ్మ, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇందాకే ఇందాకే నాన్నగారు ఫోన్ చేసి మాట్లాడారు. అవునా, ఏం మాట్లాడారమ్మా? పురంధరిపురం దగ్గర పూలబావి తోట ఉంది కదా పెద్దమ్మ, అక్కడే ఉన్నారంట, అక్కడే ఉండమన్నాను, నేను వెళ్తున్నాను. సరే అమ్మా, ఎంత మంచి శుభవార్త చెప్పావు. సరే పెద్దమ్మ, ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పు పెద్దమ్మ. సరే అమ్మా, నేను చూసుకుంటాను అని అంటూ కాల్ని కట్ చేయగానే ఈ విషయం వెంటనే చారుకి చెప్పాలి అని అంటూ వెంటనే చారుకు ఫోన్ చేస్తుంది. ఇక చారు కోపంగా కాల్ని కట్ చేస్తుంది. ఇదేంటి పిచ్చిది నన్ను అడిగింది, మరి అడిగినప్పుడు దానికి నేను సమాధానం చెప్పాలి కదా, అలా కట్ చేస్తే ఏమనుకోవాలి అని మనసులో కోపంగా అనుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే మళ్ళీ పార్వతి కాల్ చేయగానే, ఏంటి ఎందుకు ఫోన్ చేస్తున్నారు, అసలే నీ కంగారులో ఉన్నాను. నువ్వు కిషోర్ గారు వచ్చారా అని అడిగావు కదా, ఆయన ఎక్కడ ఉన్నారో అడ్రస్ తెలిసిపోయిందని చెప్పడానికి ఫోన్ చేశాను. ఏంటి పిన్ని, ఎక్కడ ఉందో తెలిసిపోయిందా? ఎవరికి తెలిసిపోయింది? ఇంకెవరికి, ఏకంగా మా జానకి వదినకి తెలిసిపోయింది. అవునా, ఎవరు చెప్పారు? ఇంకెవరు, ఆ ఆద్య. ఏమని చెప్పింది? పురంధరిపురంలో ఉన్న పూలబావి తోట ఉంది కదా, అక్కడే కిషోర్ గారు ఉన్నారంట. ఆల్రెడీ తను బయలుదేరింది. అవునా, మరి నన్ను సమాధానం అని విధంగా అంటూ చెప్పబోతూ ఉంటే వెంటనే కాల్ని కట్ చేయగానే, అడిగేదాకా అడిగింది సమాధానం చెప్తే కట్ చేస్తావా, చెప్తానుండు అని మనసులో పార్వతి కోపంగా అంటూ ఉంటే అనుకుంటూ ఉంటే వెంటనే చారు మాత్రం వెంటనే పురంధరిపురం దగ్గర ఉన్న పూలబావి తోట దగ్గరికి వెళ్ళాలి అని అంటూ ఆటో ఎక్కేసి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. మరోవైపు అన్న కాస్త త్వరగా ఫాస్ట్గా పోనివ్వండి అన్న అని ఆద్య అంటూ ఉంటాడు. సరే అమ్మ వెళ్తున్నాను అని విధంగా అంటూ ఉంటే ఆద్య మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇన్నాళ్ళు నాన్న నాన్న ఎంత బాధను అనుభవించారో అర్థమవుతుంది. ఇకపై నాన్నకు ఎలాంటి బాధ ఉండకూడదు అని మనసులో అనుకుంటూ ఆద్య చాలా సంబరపడిపోతూ ఉంటుంది. మా ఇంటికి రండి, మా ఇంటి దగ్గర కూర్చోండి, వద్దు ఇక మీరు వెళ్ళండి, మీరు చేసిన సాయం నేను ఇప్పటికీ మర్చిపోను. మళ్ళీ నేను వేరొక చోటుకు వస్తే నా కూతురు వచ్చాక మళ్ళీ నా కూతురు కంగారు పడుతుంది, నా కూతురు వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉంటాను అని అనగానే వెంటనే సరే అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు.
రఘురామ్ రామలక్ష్మిని తీసుకుని శౌర్య ఇంటికి రాగానే అంతలో అన్నయ్య గారు లోపలికి వచ్చి కూర్చోండి, నేను ఇప్పుడే శౌర్యను పిలుస్తాను, నాన్న శౌర్య నాన్న శౌర్య అనే విధంగా పిలుస్తూ ఉంటే, ఆ అమ్మా చెప్పమ్మా, రఘురామ్ గారు రామలక్ష్మి వచ్చింది అని అనగానే చాలా సంతోషంగా శౌర్య క్రిందికి వస్తూ ఉంటాడు. నాన్న నిజం చెప్పాలని అనుకుంటున్నాను.
ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది బాబు? కాస్త కుదుట పడింది. అలాగే మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని అనుకుంటున్నాను అని అనగానే ఇక ప్రమీల మాత్రం ఏంటండి ఏదో ముఖ్యమైన విషయం అంటున్నాడేంటి? అదేనే ఆ లత గురించి చెప్తాడంట. ఏంటండి ఇంకేమైనా ఉందా? ఇక తన గురించి చెప్తే ఇక అంతే సంగతి. ఇప్పుడు ఎలా అండి? అదే నాకు అర్థం కావట్లేదు అని విధంగా అంటూ కంగారు పడిపోతూ ఉంటే, ఏంటి బాబు ఏ విషయం చెప్పాలి చెప్పు బాబు అని అంటూ ఉంటే, మీరు చెప్పాక ఇక నేను మీ నిర్ణయానికే వదిలేస్తున్నాను. సరే బాబు, ఏ నిర్ణయమైనా సరే నేను ఆ నిర్ణయాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. నేను చెప్పిన తర్వాత మీ కూతుర్ని నా చేతిలో పెడతారో లేదంటే వదులుకుంటారో ఇక మీ ఇష్టం అని అనగానే ఇక రామలక్ష్మి కూడా చాలా కంగారుగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రఘురాం వెంటనే అలానే చూస్తూ ఉంటాడు. చెప్పు బాబు అని అనగానే లత గురించి రఘురామ్కి శౌర్య చెప్తూ ఉంటే ఇక రఘురాం రామలక్ష్మి షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. మరి శౌర్య గతం విన్నాక మరి రఘురాం రామలక్ష్మిని శౌర్య చేతిలో పెడతాడా లేదా అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.